అందరికీ నమస్కారం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ యొక్క మూడు రోజులు కూడా తుఫాను ఇటు శ్రీకాకుళం దగ్గర నుంచి ఉభయ గోదావరి జిల్లాల వరకు కూడా దాని యొక్క ప్రభావం ఉండబోతున్నది కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశాలు ఉన్నాయని చెప్పని వాతావరణ కేంద్ర సంబంధిత అధికారులు గత కొద్ది రోజుల నుంచి కూడా ఇది చెబుతున్నటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు కానీ అధికారులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పనిచ్చినటువంటి సూచనలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో కూడా ఎందుచేతనంటే గతంలో ఉద్దు తుఫాన్ ఏ విధంగా అయితే వచ్చి మన రాష్ట్రానికి ఏ విధంగా అతలాకుతలం చేసిన పరిస్థితి ఏ విధంగా జరిగిందో మనందరం కూడా గతంలో చూసాం కాబట్టి ఇది ఆ విధంగా ఉండొచ్చు అని చెప్పని సంబంధిత అధికారులు ఇప్పటికే మనకి హెచ్చరికలు కానీ తెలియజేయడం కానీ జరుగుతున్న పరిస్థితి ఉంది దానితోటి కొవ్వురు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు కానీ సంబంధిత అధికారులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా సుమారుగా గంటకి తొంభై నుంచి నూట ఇరవై నూట ముప్పై విధంగా కిలోమీటర్లు వేగంగా కూడా గాలులు వీసేటువంటి ప్రమాదం ఉంది చెట్టులు ఇరిగి పడిపోయే ప్రమాదం ఉంది విద్యుత్ స్తంభాలు కూడా ఇరిగి పడిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ పూర్వం నుంచి ఉన్నటువంటి ఇళ్ళు ఏదైతే కనుక కొంత శిథిలముగా ఉన్నటువంటి శిథిల దశకు చేరుకున్నటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవి గోడలు కానీ పైకప్పులు కానీ కూలిపోయేటువంటి ప్రమాదాలు కూడా ఉండొచ్చు అని చెప్పని కూడా దీని ప్రభావంతో ఈ తుఫాను ప్రభావం ఉండొచ్చు అని చెప్పాను కూడా అధికారులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి ఉంది దానితోటి ఇప్పటికీ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలానికి వచ్చేసరికి తహసీల్దార్ గారు ఎంపీడీఓ గారు ఈవోపిఆర్టీ గారు ప్రతి గ్రామంలో కూడా పంచాయతీ సెక్రటరీస్ అదేవిధంగా వీఆర్ఓ అప్రమత్తం చేస్తూ ఆల్రెడీ రోజు నుంచి అధికారులందరూ కూడా అప్రమత్తం చేసి అందరూ కూడా సంబంధ డ్యూటీలు వేసి అప్రమత్తం చేయడం అటువంటిది కూర్ నియోజకవర్గంలో కూడా జరిగింది ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూడాలనేటువంటిది ఇవాళ చూస్తున్న పరిస్థితి కరెంటు ఎక్కడ ఇబ్బంది లేకుండా చూస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడన్నా చెట్లు కూలిపోయినా కరెంటు స్తంభాలు కూలిపోయిన వెంటనే సిబ్బందిని అప్రమత్తం చేసి ఎక్కడికక్కడ వెంటనే పనులు ప్రారంభించి ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పిన తలంపుతోటి ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో ఉండే అధికారులు కానీ అదే ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ఇవాళ సంసిద్ధమై ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పినటువంటిది మా విజ్ఞప్తి ఎందుచేతనంటే తుఫాన్ అనేటువంటిది గతంలో మనల్ని ఏ విధంగా అతలాపుతలం చేసిన పరిస్థితి ఉందో మనకు తెలుసు కాబట్టి ముఖ్యంగా వృద్ధులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరు కూడా బయటికి రాకుండా చూడవలసిన జాగ్రత్తలు అదేవిధంగా ఎవరైనా పొరపాటు ఏదైనా బయటికి వెళ్ళినట్లయితే కనుక చెట్ల కింద నిలబడటం కానీ అదేవిధంగా కరెంటు స్తంభాల దగ్గర నిలబడటం కానీ గోడలు చిదురు వ్యవస్థలో ఉన్నటువంటి గోడల మధ్యలో ఎక్కడ నిలబడటం కానీ లేకోకుండా అప్రమత్తంగా ఉండాలి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ముందుకెళ్ళటం కోసం యంత్రాంగం అంతా ఒకటి పనిచేస్తూ ఉంది ఈ మూడు రాళ్ళు సరిపడగా కూడా ఇప్పటికీ అధికారులు కానీ ఇవాళ ప్రధానమో దగ్గర చెప్తా ఉన్నాం కూరగాయలు కానీ పాలు కానీ నిత్యావసర సరుకులు కానీ ఏవైతున్నాయన్నీ కూడా ఒక వారం రోజులు సరిపడగా మన ఇంట్లో నిలవించుకునేటట్టుగా కూడా చేసుకుని ఈ వారం రోజులు కూడా తుఫాను ప్రభావం పూర్తిగా కూడా తీరం దాటిన తర్వాత కూడా భారీగాను అతి భారీగా కూడా వర్షాలు కురిసి గాలు వీచేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఎక్కడా కూడా ప్రాణ నష్టం ఉన్నటువంటిది కానీ ఎక్కడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నటువంటి విధంగా కొవ్వూరు నియోజకవర్గంలో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కూడా అప్రమత్తమయ్యి ప్రతి గ్రామంలో కూడా సంబంధిత అధికారులు కానీ నాయకులు కానీ పెట్టి వాళ్ళు ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది దీన్ని పూర్తిగా కూడా ఎవరో కూడా ఎటువంటి నిర్లక్ష్యాన్ని గురి కాకుండా చేయాలని చెప్పినా కూడా తెలియజేస్తా ఉన్నాం ఎక్కడ ప్రజలకు నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా వెంటనే మీ మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి ఎంపీడీఓ గారికి ఈ గారికి అదే గారికి అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ సెక్రటరీ గారికి వీఆర్ఓ గారికి అప్పటి వెంటనే మీరు సమాచారం ఇవ్వండి అదేవిధంగా శాసన సభ్యుడిగా నేను కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ తుఫాను ప్రభావం నుంచి మొత్తం అయ్యే వరకు కూడా నేను ప్రజలకి నియోజకవర్గంలో కూడా అందుబాటులో ఉంటూ ఏ గ్రామం నుంచి ఏ ఒక్క ప్రజలు ఏ ఒక్కరు ఫోన్ చేసినా సరే ఫోన్ ఉన్నటువంటి దాన్ని కూడా లిఫ్ట్ చేసి నేను వెంటనే ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కానీ వెంటనే నేను అధికారులతో మాట్లాడి ఆ ఇబ్బంది లేకుండా ప్రజలకి నిత్యం సర్వీస్ చేసేటువంటి విధంగా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉంటానని చెప్పని కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నా ఫోన్ నెంబరు ఎయిట్ జీరో నైన్ డబల్ సిక్స్ త్రీ డబల్ సిక్స్ డబల్ సిక్స్ మరొకసారి ఎయిట్ జీరో నైన్ డబల్ సిక్స్ త్రీ డబల్ సిక్స్ డబల్ సిక్స్ అనేటువంటి నెంబర్కి తెలియజేయటం దానితో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు కనుక గ్రామంలో కానీ మండలంలో కానీ నియోజకవర్గంలో లీడర్లు ఉంటే కనుక లోకల్ గారు ఉంటే కనుక వారికి కూడా వెంటనే తెలియజేసి సంబంధిత అధికారులకు కూడా తెలియజేసే విధంగా కూడా మీరు చేసుకున్నట్లయితే అప్రమత్తంగా మేము అందరం కూడా ఉండి ప్రజలకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏవైతే అవాత సంఘటనలు జరగకోకుండా ఎవరికి ఇబ్బంది అయినా సరే మేము ముందుకు వచ్చి పనిచేసేటువంటి విధంగా మేము సిద్ధంగా ఉన్నాం ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు అని చెప్పని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇటు మనుషులతో పాటు ఇవాళ పశువులు కూడా ఈ తుఫాను వచ్చినప్పుడు వచ్చినప్పుడు యానిమల్స్ కూడా చాలా ప్రమాదానికి గురయ్యి చనిపోతున్న పరిస్థితి కానీ వర్షాలు వచ్చినప్పుడు కొట్టుకుపోతున్న పరిస్థితిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎత్తైన ప్రాంతాల్లో పశువుల్ని మనం కట్టుకోవటం కానీ లేదంటే కనుక సురక్షిత ప్రాంతాలు ఇంకా మీకు అనుకూలమైన సురక్ష సురక్షిత ప్రాంతాలు ఏదైనా ఉంటే కనుక వాటి సురక్షిత ప్రాంతాల్లో పశువులు ఆవులు కానీ గేదెలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ తదితర ఏవైతే యానిమల్స్ ఉన్నాయో వాటినన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉండేటట్టు విధంగా కూడా ఈ తుఫాను అయ్యేంత వరకు కూడా మీరు తగు చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇప్పటికే ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కరెంటు పోతే కనుక జనరేటర్స్ మంచి ఇబ్బంది లేకుండా ఎక్కడైనా చెట్లు పడిపోతే కనుక ఎక్కడికక్కడ కట్ చేసేటువంటి పరికరాల సంబంధించిన యంత్రాలు జేసీబీలు దానికి సంబంధించిన డ్రైవర్లు అధికారులు కూడా ఇవాళ ఆదివారం అయినప్పుడు కూడా అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి గ్రామాల వైజుగా మండలాల వైజుగా అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి కేటాంపులు జరిపి గోదావరి కొట్టినటువంటి ప్రాంతం కాబట్టి మనకి తుఫాన్ ప్రభావంతో మనకు కుగూరు నియోజకవర్గం ఎక్కువ ప్రభావం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అప్రమత్తం ఎక్కడికక్కడ చేస్తున్న పరిస్థితి కూడా ఇవాళ చేస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్న సరే వెంటనే సంబంధిత అధికారులకి ప్రజాప్రతినిధులకి ఎన్డీఏ కూటమి నాయకులకు తెలియజేసినట్లేదు కనుక ఏ ఒక్కరికి కూడా చిన్న ప్రమాదం జరగకుండా ఏ వరకు అవంత సంఘటన చూసే బాధ్యత ఉంది ప్రజలను కాపాడే విషయంలో కానీ ప్రజలకి అసౌకర్యం లేకుండా చేసుకుంటూ ముందుకు విషయంలో కానీ ఎన్డిఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తా ఉన్నారు ఎంత అయినా సరే ప్రజల విషయంలో మాత్రం వెనకడు వేసేది లేదు ప్రజలకు సర్వీస్ చేసే కాడ కానీ ప్రజలను కాపాడుకోవడం విషయంలో కానీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని తుఫా కేక తోటి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటిది ఏమి జరగపోకుండా అందరం కూడా ఆరోగ్య ఆరోగ్యాలతో చక్కగా తోటి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పిన ఆలోచనతో ఇవాళ అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇవాళ రెండు మూడు రోజుల నుంచి వాళ్ళని దీనికి అప్రమత్తం చేస్తూ టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం కానీ మీడియాతో మాట్లాడటం కానీ అందరూ కూడా తెలియజేసి సంబంధిత అధికారులతో ప్రజాప్రతినిధులతో నిత్యం ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా తెలియజేసుకుంటూ నాయకులు అప్రమత్తంగా ఉండాలి ఎన్డీఏ కూటమి అప్రమత్తంగా ఉండాలి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులందరూ అప్రమత్తంగా ఉండాలి అధికారులు కూడా గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పని చెప్తున్న పరిస్థితి ఉంది మన కొవ్వూరు పట్టణంలో వాటర్ కూడా అధిక వర్షాలు వస్తే కనుక బయటికి వెళ్ళడానికి చేయడానికి కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి ఎక్కువగా వాటర్ ఎఫెక్ట్ ఉన్నటువంటి మున్సిపాలిటీలు మన కొవ్వూరు మున్సిపాలిటీ కూడా ఉంది కాబట్టి దీని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి సంబంధిత అధికారులతో అందరూ కూడా దృష్టి పెట్టి తగు జాగ్రత్తలు తీసుకునే పెట్టడం ముందుకు ఉన్నాం కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగకోకుండా ఎవరు కూడా దీన్ని నిర్లక్ష్యం చేయకోకుండా అప్రమత్తంగా ఉండాలి మీకు ఎప్పుడు కూడా సేవ చేయడానికి అందుబాటులోను ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తా శాసనసభ్యుడి కానీ నేను కానీ ఎన్ఈ కూటమి నాయకులు కానీ కూడా ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండి తుఫాన్ ప్రభావంతో ఎక్కడ ఎటువంటి నష్టం వాడేది లేకుండా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అందరినీ కూడా సురక్షితంగా ఉండేట విధంగా తగు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం పొరపాటుని ఏదైనా గ్రామాల్లో కనుక ఉన్నటువంటి ప్రజలు కనుక ఇబ్బంది పడినట్లయితే సురక్షిత ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి వాళ్ళకి వాళ్ళ యొక్క స్కూల్స్లో కానీ ఇతర ప్రాంత కాలేజెస్లో లో కానీ కూడా సురక్షిత ప్రాంతాలను కూడా ఐడెంటిఫై చేసి ఇప్పటికీ పెట్టించడం జరిగింది ఏ గ్రామంలో ఎక్కువ వాటర్ నృత్య కనుక ఇల్లు కనుక మునిగిపోయే పరిస్థితుంటే సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లి వాళ్ళక్కడ పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి ఇటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరినీ కూడా సర్వీస్ చేస్తూ ప్రజలందరినీ కూడా కాపాడుకునేటువంటి విధంగా కూడా కొబ్బూరు నియోజకవర్గంలో అధికారులు ప్రజా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నామని చెప్పని ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పని కొవ్వూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇట్లు ముప్పుడు వెంకటేశ్వరరావు కొవ్వూరు శాసనసభ్యులు